Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను కొన్ని ప్రోడక్ట్స్ అయితే అన్బాక్స్ చేసి చూపిస్తున్నాను. రివ్యూస్ అంటే డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ నుండి ఆర్డర్ చేసిన ఐటమ్స్. అందులో మొదటిగా నేను అమెజాన్ నుండి ఆర్డర్ చేసిన మినీ ఫ్యాన్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నేను గైటాప్ నుంచి తీసుకున్నాను. After watching so many reviews నాకు ఇది బెస్ట్ అనిపించింది. ఇదైతే నేను నా బేబీ కోసం తీసుకున్నాను. ప్రైస్ అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఈవెన్ మనకి డీమార్ట్లో వెళ్ళినా కూడా ఎయిట్ హండ్రెడ్కే ఉంటుంది ఫ్యాన్, మినీ ఫ్యాన్. ఇక ఇదైతే మనకి అడ్జస్టబుల్ ఫ్యాన్, మనకి స్టాండ్ కూడా వస్తుంది. ఇప్పుడు మీరు ఓపెన్ చేస్తే చూసారు కదా, స్టాండ్ కూడా వస్తుంది. ఈ స్టాండ్ మనకి ఎలా కావాలనుకుంటే అలా పెట్టుకోవచ్చు. మనం ట్రావెల్ చేసేటప్పుడు కార్ బ్యాక్ సీట్కి కూడా మనం పెట్టి ఫ్యాన్ పెట్టుకునే ఆప్షన్ ఉంది. ఇలాంటి రివ్యూస్ అన్నీ చూసిన తర్వాత నేను తీసుకున్నాను. అండ్ వచ్చిన తర్వాత అన్బాక్స్ చేసి ఓపెన్ చేసి ఫిక్స్ చేస్తున్నప్పుడు కూడా మాకు కంఫర్టబుల్గా అనిపించింది. సో వర్త్ బయింగ్ అనిపించింది. ఇక ఇది నార్మల్గా ఒక three hours to five hours charging వస్తుందని చెప్పి వాళ్ళు మెన్షన్ అయితే చేశారు. కాకపోతే ఇది ఒక్కొక్కసారి ఒక్కొక్క టైం వస్తుంది charging, like one hour two hours అలా వస్తుంది. త్రీ అవర్స్ కంటిన్యూగా రన్ అయింది అయితే లేదు. అండ్ ఫుల్ ఛార్జింగ్ పెడితే మాత్రం చాలా టైమే తీసుకుంటుంది ఛార్జ్ అవ్వడానికి. లైక్ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఛార్జ్ అవుతుంది. అయిన తర్వాత మనకి కంటిన్యూగా రన్ చేస్తే ఒక one hour one and half hour కంటే ఎక్కువైతే రావట్లేదు. బట్ వర్త్ అనిపించింది. మనకి హాట్ వే వెదర్లో వెళ్ళినప్పుడు ఫ్యాన్ అయితే వస్తుంది కానీ చల్లగా రాదు. ఆ కూల్ ప్లేస్లో ఉన్నప్పుడు ఫ్యాన్ పెడితే కూల్గా వస్తుంది. లైక్ అట్మాస్ఫియర్ని బట్టి ఇది మనకి గాలి అనేది కనిపిస్తుంది, అంటే ఆ ఫీల్ కలుగుతుంది. ఓకే అనిపించింది.
ఇంకా ఆల్రెడీ నేను చెప్పినట్టు ఇదైతే నేను నా బేబీ కోసం తీసుకున్నాను. సమ్మర్లో బాగా హెల్ప్ అయింది. ఇంకా ఇప్పుడు సమ్మర్ ఉంది కాబట్టి ఇంకా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే మేము ఎక్కడైనా ట్రావెల్ చేసినప్పుడు అండ్ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ అటెండ్ అయినప్పుడు అక్కడ కొంచెం సఫకేటింగ్గా ఉంటుంది కదా బేబీస్కి సమ్మర్లో. అందుకని చెప్పి అక్కడ మేము యూస్ చేయొచ్చు అనుకున్నాము. అనుకున్నట్టుగానే చాలా ప్లేసెస్లో మాకు ఇదైతే హెల్ప్ అయిందంటే కంప్లీట్గా అని చెప్పలేము కానీ ఓకే సమ్హౌ బెటర్, అంటే మొత్తం లేకుండా కన్నా కొంతవరకు అయితే హెల్ప్ అయింది. ఇక్కడైతే వెనకాల ఆన్ బటన్ ఇచ్చారు. ఇందులో త్రీ బటన్స్ ఉంటాయి, అంటే త్రీ ఫ్యాన్ త్రీ టైమ్స్ పెట్టుకునే ఆప్షన్ ఉంది. ఇంకా ఆఫ్ చేయాలన్నా అదే బటన్తో ఆఫ్ చేయాలి. అండ్ ఎక్కడైనా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో రొటేట్ అవుతుంది ఫ్యాన్. ఇక తర్వాత నేనైతే బాత్రూమ్ స్టాండ్ ఉంటుంది కదా మనకి, ఆ stand and soap box open చేసి చూపిస్తున్నా. ఇది Meesho నుండి ఆర్డర్ చేశాను నేను. ఇది వచ్చేసి స్టాండ్ స్టీల్ది, మనం నార్మల్గా డ్రిల్ చేసుకొని పెట్టుకోవాల్సిందే. నాకు నా ఇట్లా స్టిక్ చేసే ఉంటాయి కదా స్టాండ్స్, వాటిపైన అంతగా నమ్మకం అనిపించదు అనమాట. కొన్ని డేస్కి అది గమ్ వెళ్ళిపోతే ఆ స్టాండ్ ఎందుకు పనికిరాదు అనే ఫీలింగ్లో ఉంటాను. అందుకని నేనైతే ఎప్పుడు ఏది తీసుకున్నా కూడా డ్రిల్ చేసుకునేలా ఉండే ఆప్షన్ ఉండేవే తీసుకుంటాను, అవే ప్రిఫర్ చేస్తాను కూడా.
ఇప్పుడు ఈ స్టాండ్ అయితే అటు సైడ్ ఇటు సైడ్ టూ టూ హోల్స్ ఇచ్చారు పెట్టుకోవడానికి. ఎవ్రీథింగ్ is good. కాకపోతే ఏంటంటే కొంచెం వంకరగా వచ్చింది. మేబీ ట్రావెలింగ్లో డ్యామేజ్ అయిందా లేదంటే ఆ స్టాండ్ అలాగే ఉంటుందా ఏంటి అనేది తెలియదు, కానీ కంఫర్టబుల్గా అనిపించలేదు. అందుకని నేనైతే రిటర్న్ చేసి మళ్ళీ వేరే కొత్త పీస్ అయితే ఆర్డర్ చేశాను. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇటు సైడ్ టూ హోల్స్ అటు సైడ్ టూ హోల్స్ ఇచ్చారు. ఈ హోల్స్లో ఫిట్ అయ్యే నట్స్ అవి వాళ్ళే పంపించారు. ఓకే, క్వాలిటీ వైజ్ అయితే ఓకే అనిపించింది. ఇక ఇదైతే సోప్ బాక్స్ నేను అమెజాన్ నుండి తీసుకున్నాను. ఇది ఫైన్ క్వాలిటీ ప్లాస్టిక్, అన్బ్రేకబుల్ కాదు, అలా అని బ్రేక్ అంత ఈజీగా బ్రేక్ అవ్వట్లేదు. బాగుంది, క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉంది. ప్రైజే కొంచెం ఎక్కువ అనిపించింది, వన్ ఫార్టీ రూపీస్ అలా పడింది, కానీ వర్త్ అనిపించింది. చూడడానికి కూడా క్వాలిటీ బాగుంది, లుక్ వైజ్ బాగుంది. ఇందులో రెండు సోపు పెట్టుకోవచ్చు, అలాగే కోల్గేట్స్ పెట్టుకునే బాక్స్ ఇచ్చారు. అండ్ బ్రషెస్ పెట్టుకోవడానికి వెనకాల హోల్స్ ఇచ్చారు, అందులో బ్రషెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా మల్టీపర్పస్ కోసం అనమాట. అన్ని రివ్యూస్ చూసిన తర్వాత నాకు ఈ సోప్ బాక్స్ అయితే నచ్చింది, అందుకని ఇది ఆర్డర్ చేసి తీసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ అయితే నేను పర్పుల్ నుండి ఫస్ట్ టైం ఆర్డర్ చేశాను. దీన్ని మీకు అన్బాక్స్ చేసి చూపిస్తున్నాను. ఆఫ్టర్ డెలివరీ హెయిర్ ఫాల్ అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. సో దానికోసం నేను మా సిస్టర్ ఒకరు సజెస్ట్ చేస్తే రోజ్మేరీ వాటర్ అయితే ఆర్డర్ చేశాను. ఇది నేను వేరే సైట్స్లో కూడా చూసాను, లైక్ అమెజాన్, ఫ్లిప్కార్ట్. అందులో అందులో నాకు సేమ్ బ్రాండ్ అవైలబుల్గా ఉన్నట్టు అనిపించలేదు. ఎందుకన్నా మంచిదని చెప్పి పర్పుల్ నుంచి అయితే ఒరిజినల్ వస్తాయి కదా అని ఇందులో ఆర్డర్ చేశాను. ఇక మినిమం ఆర్డర్ అయితే ఇందులో త్రీ నైంటీ నైన్ రూపీస్ అలా తీసుకోవాలని చూపించారు. అందుకని నేను టూ బాటిల్స్ ఆర్డర్ చేశాను. అలాగే టూ నెయిల్ పాలిష్ కూడా ఆర్డర్ చేశాను. వర్త్ అనిపించింది నాకు, చాలా బాగా ఉన్నాయి ఇవి, క్వాలిటీ వైజ్ బాగున్నాయి. ఎందుకంటే పర్పుల్లో ఒరిజినలే వస్తాయని నేను నమ్ముతాను. అందుకని ఈ నెయిల్ పాలిష్ కూడా ఫార్టీ ఫైవ్ రూపీస్ ఈచ్ పడింది. సేమ్ నేను బయట స్టోర్లో అడిగినప్పుడు అయితే సెవెంటీ రూపీస్ చెప్పారు. ఇక ఇవి నాకు ఫార్టీ ఫైవ్ రూపీస్ అంటే ఓకే అనిపించింది, అందుకని ఇవి తీసుకున్నాను. ఇక ఈ రోజ్మెరీ వాటర్ అయితే నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను. దాని రిజల్ట్ ఎలా ఉంది, హెయిర్ గ్రోత్ అవుతుందా లేదా అనేది సపరేట్గా వీడియో అయితే పెడతాను. ఆల్రెడీ ఇది నేను తీసుకొని కూడా ఒక ట్వంటీ డేస్ అవుతుంది. దీని రివ్యూ సపరేట్ పెడతాను, ఈ వీడియోలో అయితే చెప్పట్లేదు. ఇక సింగిల్ బాటిల్ ప్రైస్ అయితే నాకు టూ థర్టీ రూపీస్ పడింది. టూ బాటిల్స్కి అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అలా పడింది. మీలో ఎవరైనా ఇది యూజ్ చేస్తే రిజల్ట్ ఎలా ఉందని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ నేను Meesho నుండి నా బేబీ కోసం ఆర్డర్ చేసిన డ్రెస్ అయితే మీకు ఇక్కడ అన్బాక్స్ చేసి చూపిస్తున్నాను. ఈ డ్రెస్ అయితే నేను తనకు ఒక వీడియో పర్పస్ కోసం అయితే ఆర్డర్ చేశాను. ఇది నాకు ఆఫర్లో వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి వచ్చింది. లైక్ వన్ అవర్ సేల్స్ ఉంటాయి కదా, అందులో పర్చేస్ చేశాను. ఇది నాకు చాలా బాగా నచ్చింది. క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. లైక్ ఒక ఫోర్ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ పెట్టిన డ్రెస్ ఎలా ఉంటుందో అలాగే ఉంది. నాకైతే వర్త్ అనిపించింది నిజంగా.
ఇక ఒరిజినల్ ప్రైస్ అయితే టూ హండ్రెడ్ అలా ఉంది. అంటే న్యూ బోర్న్ బేబీస్కి వన్ థర్టీ రూపీస్ అలా ఏజ్ని బట్టి ప్రైస్ అనేది అయితే వేరీ ఉంది యాప్లో. మీరు కావాలంటే చెక్అవుట్ చేయండి. ఇక క్వాలిటీ కూడా కాటనే. అండ్ వాష్ చేసిన తర్వాత ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అనుకున్నాను. ఆల్రెడీ ఒక త్రీ టైమ్స్ యూస్ చేశాను, త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేశాను. ఎలా ఉందో అలాగే ఉంది. వేసుకుంటే కూడా బేబీకి చాలా కంఫర్టబుల్గా ఉంది. తను వేసుకున్న తర్వాత వీడియోస్ ఎలా ఉంది ఏంటి అనేది చూడాలంటే మాత్రం వాడి ఛానల్లో చెక్ చేయండి. కాపీరైట్ ఇష్యూ అవుతుందని ఇక్కడైతే పెట్టట్లేదు. ఇక నెక్స్ట్ అయితే నేను అమెజాన్లో నుంచి తీసుకున్న ఒక ఫీడింగ్ టాప్ అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. రెడ్ కలర్ టాప్ నేను ఆర్డర్ చేశాను. ఇది ఫీడింగ్ టాప్. ఇది నాకు ఫోర్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ అలా పడింది. Cotton, pure cotton. నాకైతే క్వాలిటీ వైజ్ చాలా బాగా నచ్చింది ఇది. అంటే నేను అనుకున్నాను వచ్చిన తర్వాత చూసినప్పుడు ఏంటి ఇలా ఉంది, ఇది ఇలా ఉంటే ఎలా అని చెప్పి అనుకున్నాను. బట్ వన్స్ వేసుకొని ఒక వాష్ తర్వాత అయితే కొంచెం కలర్ అయితే పోయింది. ఫస్ట్ ఫస్ట్లో కలర్ పోతుంది డెఫినెట్గా. ఇది నానబెట్టి వేరే వైట్ కలర్ క్లాత్స్ వేరే క్లాత్స్ పెడితే, నానబెట్టి పెడితే మాత్రం కలర్ అంటుతుంది. వెంటనే వాష్ చేసుకుంటే మాత్రం కలర్ ఏం అంటట్లేదు. అండ్ ఆఫ్టర్ వన్ వాష్ మళ్ళీ కలర్ ఫేడ్ అవుట్ అయితే అవ్వట్లేదు. అండ్ క్లాత్ కూడా చాలా సాఫ్ట్ అయిపోయింది, మంచి కంఫర్టబుల్గా ఉంది. ఫస్ట్ వేసుకున్నప్పుడు కొంచెం ఆ కాటన్ అనేది ఫస్ట్ వేసుకుంటాం ఎలా ఉంటుందో అలా ఉంది. బట్ ఒక వాష్ తర్వాత మాత్రం చాలా బాగుంది, వర్త్ అనిపించింది four forty rupees. And zips కూడా సైడ్కి ఇచ్చారు, టూ జిప్పర్స్. అవి కూడా బేబీకి ఏం హర్ట్ అవ్వకుండా ఉండేలాగానే వాళ్ళు డబల్ స్టిచ్ చేసి ఇచ్చారు. నాకైతే బాగా నచ్చింది ఈ డ్రెస్. ఎవరైనా తీసుకోవాలంటే కనుక చూడండి అమెజాన్లో. ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా వేరే ఉన్నాయి. ఇది నేను రెడ్ తీసుకున్నాను, బ్లాక్, బ్లూ, పింక్ అట్లా చాలా కలర్స్ ఉన్నాయి, చెక్. ఇక నెక్స్ట్ నేను అమెజాన్లో డియర్ జాయ్ నుండి బేబీ సేఫ్టీ హెల్మెట్ అయితే ఆర్డర్ చేశాను. ఇది నా బేబీ కోసం. తను ఇప్పుడే కూర్చోవడానికి అలా ట్రై చేస్తున్నాడు అండ్ పాకుతున్నాడు. అందుకని చెప్పి హెడ్కి సేఫ్గా ఉంటుంది ఎప్పుడైనా, ఎందుకంటే వాళ్ళు విత్ ఇన్ సెకండ్స్లోనే మనం పడిపోతూ ఉంటారు, ప్రతిసారి మనం చూసుకోవడం కష్టము. సో అందుకని ఇలాంటి హెల్మెట్ ఉంటే అట్లీస్ట్ హెడ్ వర్క్ అయినా ప్రొటెక్ట్ చేయొచ్చు కదా అని చెప్పి తీసుకున్నాను. Everything was okay with this helmet, కానీ సైజ్ అయితే ఫిట్ అవ్వలేదు. అండ్ కొంచెం నాకు ఎందుకో హార్డ్ అనిపించింది. వెనకాల మనకి బేబీకి హెడ్ దగ్గర ఏదైతే ఉంటుందో అడ్జస్ట్ బెల్ట్, అది కొంచెం హార్డ్ అనిపించింది. నా బేబీకి నేను పెట్టిన తర్వాత వాడికి అక్కడ గట్టిగా రెడ్ కలర్లో అయిపోయింది. అండ్ చాలా లూజ్గా ఉంది. మేబీ వాడు హెడ్ లూజ్గా అంటే చిన్నగా ఉండడం వల్ల లూజ్ ఉందో ఏంటో తెలియదు. ఆల్రెడీ నేను చాలా రివ్యూస్ గో త్రూ అయ్యాను, అన్నీ కూడా బాగున్నాయి. ఇక కొన్ని బాగాలేవు, but most of the reviews పాజిటివ్గా ఉన్నాయి. అందుకని నేను ఈ బ్రాండ్ చూస్ చేసుకున్నాను. ఓకే అనిపించింది, కానీ అదే లూజ్గా ఉండడం వల్ల నా బేబీకి సెట్ అవ్వలేదు. ఆల్రెడీ ఒక చేత వాడు పీకగానే వచ్చి కింద పడింది. అది ఎలా ఏంటి అనేది వాడి ఛానల్లోనే పెడతాను. ఇంకా వాడి ఛానల్ అయితే మిస్టర్ శ్రీయాంష్. ఆ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చెక్ చేసుకోండి. అక్కడ బేబీకి ఎలా ఉంది ఏంటి అనేది. కొంచెం చబ్బీగా ఉండే పిల్లలకి ఈజీగా సెట్ అయిపోతుంది, కానీ కొంచెం థిన్గా ఉండే పిల్లలకి సెట్ అవ్వదు. సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి కూడా సెట్ అవ్వదు. ఇక నేను నెక్స్ట్ Meesho నుండి ఆర్డర్ చేసిన ఒక డాల్ అయితే చూపిస్తున్నాను. ఇది మా మమ్మీ నా బాబు కోసం ఆర్డర్ చేసింది.
ఇదైతే చాలా క్యూట్ అనిపించింది మాకు. మేము మినీ వీడియోస్ ఉంటాయి కదా Meeshoలో, అవి చూసినప్పుడు వాళ్ళు ఈ బొమ్మని మనం లాగొచ్చు అన్నట్టుగా చూపించారు. లైక్ రబ్బరు సాగుతుంది, కాలు చేతులు అన్నీ అని చూపించారు. దానివల్ల మేము ఇది తీసుకున్నాము. కాకపోతే ఇది రబ్బరే, ఫైన్ క్వాలిటీయే బాగుంది. అంటే మేము ఒకసారి దీనికి బాత్ చేపించిన తర్వాత everything is soft and no smell, అంతా బాగుంది. కానీ వాళ్ళు చూపించినంతగా ఏం లేదు, బట్ క్యూట్గా ఉంది. ఇక వీటి ప్రొడక్ట్స్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏదైనా మిస్ అవుతే కనుక కామెంట్ చేయండి, మీకు షేర్ చేస్తాను. ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళు చెక్ చేయండి. చెక్ చేసుకొని మీకు ఇంకా సజెషన్స్లో వేరేవి కూడా చూపిస్తారు కదా, అవి కూడా చెక్ చేసుకోండి. ఇక ఇది Meesho నుండి నా తమ్ముడు నా బర్త్డేకి గిఫ్ట్ ఇవ్వడం కోసమని శారీ అయితే ఆర్డర్ చేశాడు. ఈ శారీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ అలా పడింది. లైక్ అంటే సిక్స్ ట్వంటీ ఏమో ఉంది. ఆఫ్టర్ ఆన్లైన్ పేమెంట్ అవన్నీ చేసిన తర్వాత ఫైవ్ ఎయిటీ అలా పడింది. వర్త్ అనిపించింది, శారీ అయితే బాగా వచ్చింది. ఫ్యాన్సీ టైప్ ఇది, అంటే నార్మల్గా సిల్క్ శారీ అయితే కాదు, కొంచెం ఫ్యాన్సీ టైప్, చిన్న చిన్న ఫంక్షన్స్కి టెంపుల్స్కి అలా కట్టుకోవడానికి. అన్నీ మనం పట్టు చీరలు లేదంటే మరీ మెత్తటి చీరలు ఉంటాయి కదా అలా అని చెప్పి ఇది చూసేసాడంట. ఈ కలర్ శారీ కూడా నాకు లేదు, అందుకని డిఫరెంట్ కలర్ అని చెప్పి తీసుకున్నాడు. చాలా బాగుంది, నాకైతే నచ్చింది ఈ శారీ. తను తీసుకోవడము ఫస్ట్ టైం ఆన్లైన్లో నా కోసం శారీ తీసుకున్నాడు. ఎప్పుడు ఆఫ్లైన్లో వెళ్ళి తీసుకుంటాడు, మమ్మీని తీసుకొని వెళ్ళి. ఫస్ట్ టైం ఆన్లైన్లో తీసుకున్నాడు, నాకు నచ్చింది. ఈ శారీ కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇక నేను అమెజాన్ నుండి ఇంకొక శారీ అయితే ఆర్డర్ చేశాను. ఇది మా మమ్మీ నాకు మా చిన్నోడికి గుండు చేయించినప్పుడు పెట్టడం కోసం అని తీసుకుంది. ఇది ఫైవ్ ట్వంటీ రూపీస్ అలా పడింది. నాకు వర్త్ అనిపించింది. అయితే మాకు ఎమర్జెన్సీ ఉండే అనమాట, అందుకని అమెజాన్లో వన్ డేలో ఆర్డర్ చేసి తీసుకున్నాము. ఓకే అనిపించింది ఈ ప్రైస్లో ఈ సారీ ఓకే, ఆన్లైన్ నుంచి కాబట్టి. అండ్ మేము బయట వెళ్ళి తీసుకోలేక ఆన్లైన్లో పెట్టాము. ఈసారి అయితే బాగానే వచ్చింది అనిపించింది. ఇక ఈ వీడియో మిస్ అయింది, అందుకే ఇమేజ్ పంపించాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. ఇక దీనికి కొంచెం రిలవెంట్గా ఉండేలాగా మా తమ్ముడైతే మా హస్బెండ్ కోసం ఒక టూ టీ షర్ట్స్ అయితే ఆర్డర్ చేశాడు, కాంబో అనేది. ఇది వాడు అంటే సేమ్ కలర్ దొరకలేదని చెప్పి ఆర్డర్ చేశాడు. అండ్ మీకు ఆల్రెడీ చెప్పినట్టు కొంచెం త్వరగా తీసుకోవాల్సి వచ్చింది కాబట్టి ఈసారి ఆన్లైన్లో తీసుకున్నాము బట్టలు అనేవి. నార్మల్గా అయితే పెట్టడానికి యూజ్ చేసే బట్టలన్నీ మేము బయట నుంచే తీసుకున్నాము ఇంతకుముందు. ఇక ఈ టీషర్ట్ కాంబో అయితే రెండు వైట్ అండ్ బ్రౌన్ కలర్ లాగా తీసుకున్నాము. ఓకే అనిపించింది ఇవి కూడా. ఆ కాంబో కాబట్టి ఇది five hundred twenty five rupees అలా పడింది. ఇవి కూడా రెండు టీషర్ట్స్. ఈ సింగిల్ టీషర్ట్ అయితే కనుక త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఆ కాంబో తీసుకుంటే తక్కువలో వచ్చింది. ఇవి కూడా బాగానే అనిపించాయి, వర్త్ అనిపించాయి. క్వాలిటీ వైజ్ బాగుంది, లుక్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. Okay, we are satisfied with the product. ఈసారి నాకు నచ్చింది అమెజాన్లో వచ్చిన ఈ ప్రోడక్ట్స్ అయితే బాగా నచ్చింది. క్లాతింగ్లో నాకు అమెజాన్ నుంచి అంతగా నచ్చవు, సాటిస్ఫాక్షన్ అనిపించదు. ఈసారి ఓకే అనిపించింది. ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను. అలాగే మేము వేసుకున్న తర్వాత ఎలా ఉంది టెంపుల్లో అనేది కూడా నేను ఇమేజ్ యాడ్ చేస్తాను చూడండి. ఇక బ్రౌన్ కలర్ అయితే ఆల్రెడీ మేము టెంపుల్లో వేసుకున్నాము, వైట్ది అయితే రీసెంట్గా వేసుకున్నారు. రెండు నేను ఇమేజెస్ యాడ్ చేస్తాను, మీరు చూడండి, అంటే లుక్ వైజ్ ఎలా ఉంటుందని మీకు తెలియడం కోసం. ఇక నేను బ్రౌన్ కలర్ శారీ వేర్ చేశాను కదా టెంపుల్లో, అది కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను, చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఇది వీడియో వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రోడక్ట్ రిలేటెడ్ వీడియోస్ కావాలన్నా లేదంటే వ్లాగ్స్ కావాలన్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.